Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు శశి స్వీట్స్ అండ్ బేకరీ, గంగానమ్మపేట, తెనాలి. మగువలు మెచ్చిన మార్ట్ నట్రాజ్ జ్యువెలరీ మార్ట్.
రైతన్నల కళ్ళలో వెలుగులు, పిండి వంటల కమ్మటి రుచులు. సంక్రాంతి అంటే సంబరాలు. అందులోనూ జనాభిమాని రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు సంక్రాంతి వేడుకలు కలిసి జరుపుకోవటం అంటే అభిమానులకు అంబరాన్ని అంటిన నిజమైన సంక్రాంతి సంభ్రమే కదా. మంత్రి మనోహర్ నాయకత్వంలో తెనాలిలోని జనసేన పార్టీ కార్యాలయంలో కూటమి నేతల సమక్షంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఆడపడుచుల కోలాటాలు, చిన్నపిల్లల నృత్య ప్రదర్శనలు, అన్నిటికి మించి భోగిమంటలు, రంగవల్లులు సంక్రాంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో అభిమానులు, ఔత్సాహికులు నాదెండ్ల మనోహర్ నాయకత్వంలో ఏర్పాటైన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరిలోనూ చెడు తొలగి సంతోషాలు వెల్లివిరియాలని ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ ఆకాంక్షించారు. నియోజకవర్గ ప్రజలకి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు ఆయన.